Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని.
స్తుతి ప్రభువా స్తుతి, నీ ఘననామమునకే స్తుతి. స్తుతి ప్రభువా స్తుతి, నీ ఘననామమునకే స్తుతి. స్తుతి ప్రభువా. సర్వము నిన్ను స్తుతించుచుండే, సర్వము నీదే అనుచు. సర్వము నిన్ను స్తుతించుచుండే, సర్వము నీదే అనుచు. సర్వమునకు సదా ఆధారుండా, సర్వమునకు సదా ఆధారుండా. స్తుతింతును నీ నామం సదా, స్తుతింతును నీ నామం. స్తుతి ప్రభువా స్తుతి, నీ ఘననామమునకే స్తుతి. స్తుతి ప్రభువా.
ఇది మన వరకు తీసుకొస్తే ఇప్పుడు చెప్పడం మనందరం కలిసి 68 సంవత్సరాలు నన్ను బ్రతికించినందుకు, నన్ను కాపాడినందుకు, నన్ను సృష్టించినందుకు, నాకు ఆయుష్ ఇచ్చినందుకు, నాకు అన్నం పెట్టినందుకు, నన్ను ఒక సొసైటీలో గుర్తింపుగా పెట్టినందుకు, అనేక ప్రమాదాలు తప్పించినందుకు, నా జీవిత పరిణామాన్ని పెంచినందుకు నేను ఖచ్చితంగా దేవునికి స్తోత్రాలు చెల్లించవలసి. ఇంకో రిఫరెన్స్ చూడండి, 100వ కీర్తన. అందరూ తీయండి ఒక్కసారి. 100వ కీర్తన, ప్రైజ్ the lord. 100వ కీర్తన ఎన్నో వచనం? 3వ వచనం. అండర్లైన్ చేసుకోండి. యెహోవాయే దేవుడని తెలుసుకోండి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. చెల్లించుచు ఆయన గుమ్మములలో ప్రవేశించుడి, పాడుచు ఆవరణలో. అంటే అర్థం ఏంటండి? మనము ఆయన వారము, ఆయన మేపు. మనలను మనం సృష్టించుకొనలేదు, ఆయనే మనలను సృష్టించాడు. కాబట్టి అక్కడేమన్నాడు? ఆయన అందరూ స్తోత్రాలు చెల్లించండి అన్నాడు. అక్కడికి ఇక్కడికి తేడా ఏంటంటే, ఆయన గుమ్మములలో ప్రవేశించండి, మందిరములోనికి వెళ్ళండి. Praise the lord. మందిరములో దేవునికి స్తోత్రాలు చెల్లించండి. మీ ఇల్లు వదిలిపెట్టండి కాసేపు, అర్థం చేసుకోండి. మీ ఇల్లు కాసేపు వదిలిపెట్టండి, మీ వాకిళ్ళు వదిలిపెట్టండి, మీ వంటింటి తలుపులు వేయండి. దేవునికి మహిమ కలుగునుగాక. నువ్వు అనుకునే పక్కన పెట్టేసి మందిరానికి రండి, గుమ్మములు దాటండి, లోనికి రండి. దేవుని సన్నిధిలోనికి వచ్చి మమ్ములు మేము సృష్టించుకొనలేదు, మనంతట మనం పుట్టలేదు, నీవు మమ్ములను సృజించావు అంటూ సృష్టించిన యేసయ్యకు యెహోవాకు స్తోత్రాలు చెల్లించండి. ఆ భావం ఎంత కరెక్ట్గా ఉందో చూడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రీతిగా ఇక మనం దీన్ని రెండవ జన్మలోకి తీసుకువస్తే, మరో జన్మ గురించి మనం ఎంతగా చేయాలి? రెండవసారి జన్మించకపోతే పరలోకానికి మనం వెళ్ళము. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయంలోనికి వద్దాం.
దేవునికి మహిమ కలుగునుగాక. చాలా శ్రేష్టమైన విషయం. 148 మర్చిపోకండి, 100వ కీర్తన మర్చిపోకండి. ముగింపు ఇక్కడ తీసుకుందాం. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం మొదటి నుంచి చదవండి త్వరగా.
మీ అపరాధముల చేతను
అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా.
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, నువ్వు పుట్టి 10 ఏళ్ళైనా, 5 ఏళ్ళైనా, 15 ఏళ్ళైనా, బాలుడు అయినా, బాలికవైనా, కన్యకవైనా, యవనస్తురాలవైనా, యవనస్తుడవైనా, మిడిల్ ఏజ్ అయినా, వృద్ధాప్యమైన, నిండు వృద్ధాప్యమైనా, నువ్వు ఎక్కడ పుట్టావు? అపరాధముల చేతను పాపముల చేతను పుట్టింది మామూలే, మంచిదే, మనిషిగా పుట్టాము కరెక్టే.
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
అయినా మనం ఏమై ఉన్నాము? చచ్చిన వారమై ఉన్నాము. చచ్చిన వారమై ఉన్నాము. ఎందుకు?
పాపముల చేత అపరాధముల చేత
మన జన్మ పాపముతో సంబంధించింది. మన పుట్టుక పాపమును కలిసి పంచుకుంది, అక్కడ పుట్టాము. అప్పుడు వీడేం చేయాలి? పాపములో పుట్టిన వారి వయసు ఏదైనా సరే అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వారితో లెక్క. బ్రతుకుతున్నావు కరెక్టే, కరెక్ట్గా క్యాచ్ చేయండి, బ్రతుకుతున్నావు కరెక్టే. ఇది మానవ సంబంధమైన బ్రతుకు, ఇది శరీర సంబంధమైన బ్రతుకు, ఇది పాప సంబంధమైన బ్రతుకు. అపరాధముల చేతను పాపముల చేతను సచ్చిన వాళ్ళమైపోయాం. మనిషిగా ఉన్నాము కరెక్టే, కానీ చచ్చిన వాడితో సమానం. ఈ సచ్చిన వాడు ఇప్పుడు ఏమవ్వాలి? తిరిగి బ్రతకాలి. సచ్చిన వాడు తిరిగి బ్రతకాలి. దేవునికి స్తోత్రం. ఎలా బ్రతకాలి? అక్కడే జవాబిచ్చాడు చూడండి. ఎలాగూ? క్రీస్తుతో కూడా. ఎలా ఎలా బ్రతకాలి మనం? సచ్చిన వాళ్ళమే లెక్క కదా, మళ్ళీ ఎలా బ్రతకాలి మనం? Praise the lord. దేవుని వాక్యమును వినాలి. నేను పాపిని, పాపములో పుట్టాను, పాపిగానే ఎదుగుచున్నాను అని నీ మనస్సాక్షిని బట్టి నీవు అర్థం చేసుకోవాలి.
నీవు మంచి అభివృద్ధి చెందినా, పైకి వచ్చినా, ఎంత పలుకుబడి కలిగినా, అది 60 అయినా, 70 అయినా, 50 అయినా, 80 అయినా, 90 అయినా, 95 అయినా, 100 అయినా నువ్వు పాపిగానే బ్రతికావు. మరి బైబిల్ ఏమంటుంది? పాపం వల్ల వచ్చు జీతం. నువ్వు అట్లేకపోతే నువ్వు వెళ్ళిపోతావు, నరకానికి పోతావు. దేవుని ఎరుగక చనిపోతే, ఒప్పుదల లేకుండా చనిపోతే, పుట్టినవాడు పుట్టినట్లుగానే చనిపోతే బైబిల్ ప్రకారంగా పాపము వలన వచ్చు జీతము అంతే. ఇప్పుడు పరలోకి వెళ్ళాలంటే ఇప్పుడు ఏం జరగాలి? పశ్చాత్తాపపడి తన పాపాలు ఒప్పుకొని తిరిగి జన్మించాలి. మరి జన్మించిన వారు ఎంతమంది ఉన్నారు? అందుచేత మీరు ఆలోచించండి, ఎంత గొప్పవాళ్ళైన వారు కలుడుగానే ఉంటే వాడి జీవితం ఎంత ప్రమాదం. తల నుండి విషం, పనికి తోకను ఉండు వృచ్చిక అంటే తేలు, కళ్ళునికి నిలువెల్ల విషము గదరాసుమతి. రక్షణ పొందకపోతే ఎంత గొప్పవాడైనా పాపపూరితమైన వాడే శిక్ష అనుభవించక తప్పదు. ఈ లోకంలో జన్మించాలి, దేవుని స్తుతించాలి. క్రీస్తులో జన్మించాలి, దేవుని ఆరాధించుచు భక్తులుగా మారి పరలోకానికి వెళ్ళాలి. యేసయ్య చెప్పాడు, నా తండ్రి అనేక నివాసములు కలవు. Praise the lord. నేను తిరిగి జన్మించాను అన్న వాళ్ళు ధైర్యముగా మీ కుడి హస్తాలు ఎత్తి స్తోత్రం చెప్పండి గట్టిగా. Praise the lord. ఒకసారి భారతమ్మ గారిని ఇక్కడ తీసుకురండి. భారతమ్మ గారిని ఇక్కడ తీసుకురండి. రమ్మ రండి, పక్క వాళ్ళు తీసుకురండి. నువ్వు వెళ్ళమ్మ, తీసుకురా భారతమ్మ గారు, తోడు తీసుకురా రండి. చాలా చక్కగా వింటున్నారు వాక్యం. ఇక్కడ నిలబడమ్మా, కెమెరా ముందు నిలబడు, అటు తిరుగు, వందనాల చేతులు చూడండి, స్తోత్రాలు చెప్పు. హల్లెలూయా. ఈమె మీకు ఎంతమందికి తెలుసు? భారతమ్మ గారు సీనియర్ విశ్వాస దాదాపు 30 ఏళ్ళుగా మీకు ఎంతమందికి తెలుసు? మన సంఘంలో పురుషులు చేయొత్తండి, చాలా మందికి తెలియదు, కొందరికే తెలుసు. స్త్రీలు చెప్పండి, స్త్రీలు కొద్దిమందికే తెలుసు. ఇప్పుడన్నా చూడండి, చప్పట్లు కొట్టండి.
నిలబడమ్మా. ఈమె ఎలా మారారో తెలుసా? కృష్ణవేణిమ్మ గారు వీరింట్లో కూటం పెట్టేసి అద్దెకున్నారు. ఆ రోజు గురువారం లేడీస్ మీటింగ్ జరిగేది. నేను మీటింగ్కి వెళ్ళి వచ్చాను. రామలక్ష్మి గారు వాళ్ళు వచ్చి ఉన్నారు ఖాళీగా రండి అన్న. నేను రెస్ట్ తీసుకున్నా. నైట్ ఇంకో మీటింగ్కి వెళ్ళాలి, అలసిపోయా. ఉన్నారు అయ్యా ఒకసారి రాయ్యా, అది నా పుట్టినిల్లు ఏరియా అయ్యా, భారతమ్మ గారి ఇంట్లో కూటం అయ్యా అన్న. సరే వస్తున్న పదండి మాట ఇచ్చా వెళ్ళా. కృష్ణవేణమ్మ గారు కూటం పెట్టేశారు, అయిపోయింది. అందరూ లేడీస్ అని భారతమ్మ గారి గుమ్మంలో ఆ రోజు ఇనపరేకు కుర్చీలు ఉండే కాదు, ఇనపరేకు కుర్చీలు. ఆ కుర్చీ వేశారు, మోగింది. మోహం గారి భారతమ్మ గారు వచ్చి తలుపు తీశారు. ప్రార్థనకు రాలా, తలుపేసి కూర్చున్నారు. తక్కువని కుర్చీ మోగింది. ఎటు చూసా, ఫస్ట్ టైం ఆ సహోదరిని చూడటం. మరి నన్ను ఎవరు చూశారు, అంతమంది వెళ్తున్నాడో లేదో నాకు తెలియదు. ఎటు చూశాను, అట్లా పైంక చూసా. ఎప్పుడు కట్టారో ఏమో, ఎంతకాలంలో కట్టారు. గమక్కడికి ఇదే సంది అదే సంది అని అటు చూసి నేను అన్నాను, ఏంటమ్మా తల్లి దాంట్లో ఏముందమ్మా అన్నా. అంతే, ఏముంటే నీకెందుకు, నోరు మూసుకొని తలుపు డాంబునేసి గడేసేసుకుంది. ఈ భారతమ్మ గారే కాపు కులం నుంచి రక్షణ పొందారు. అంతే. ఇక అక్కడి నుంచి మనస్సాక్షి పనిచేస్తుంది. దీంట్లో ఈ విషయం వాళ్ళ ఆయన గారికి చెప్పారు. ఆ పాస్టర్ ఉన్న చోట ఉండలేకుంటే ఏముందన్నాడు. దాంట్లో ఏముంటే వాడికి ఎందుకు, ఏమి లేకపోతే వాడికి ఎందుకు, ఈసారి రాని వాడి జాయింట్లు తొలగించేస్తా, కీళ్ళు తిప్పేస్తా, కాళ్ళు ఎరగ తీసేస్తా అన్నాడంట ఆయన. మరి ఈ రెండు చోట్ల ఉండాలి, ఆ వార్త మరి నాకు పంపించింది. నేను వెళ్ళాలా వద్దా? ఒకసారి ధైర్యం చేసి వెళ్ళా. ఎదురు ఆయనే కూర్చుని అన్నాడు, రా రా అన్నట్టు అనిపిస్తుంది నాకు. భారతమ్మ గారు అయితే గబుకుని అడ్డం పడ్డది కూడా ఎవరు లేరు ఇక్కడ అనుకోండి. ఆ పక్కన సుపర్ణ గారు వాళ్ళు ఉన్నారు, ఆ గోడ చుట్టూ రావాలి. గేటుకి ఇంటికి బోళ్ళు దూరం ఉంది వాళ్ళకి. అమ్మో అనుకుని ఏసైకి నీదే భారం అని దగ్గరికి వెళ్ళా. మరి ఏం జరిగిందో ఏమో, ఏమేమి పాస్టర్ గారు వచ్చాడు కుర్చీ తీసుకురా అన్నాడు ఆయన. అమ్మాయి బతికాని పూటకు అనుకున్నా. ఒక్క ముక్క ఒక్క మాట, దాంట్లో ఏముందమ్మా, నిజమే ఏముందో దాంట్లో. ఆ తల్లి రక్షణ పొందారు. నా పేరు చెప్పమ్మా, మీ ఇంటి పేరుతో సహా చెప్పు. మామిడాల అమ్మాయికులు చెప్పమ్మా, చెప్పమ్మా.
మామిడాల భారతి.
ఓకే, మామిడాల భారతి.
మామిడాల భారతి.
చెప్పమ్మా, నేను చెప్పిన ఒక్క మాట చెప్పమ్మా, ఒక్క మాట.
అప్పట్లో మామూలుగా విగ్రహారాధన చేసుకునేవాళ్ళమండి.
అచ్చా,
అప్పుడు చేసుకున్నగా పాస్టర్ గారు మాకు మన ఇంటి దగ్గర రామలక్ష్మి గారు వీళ్ళందరూ మేమంతా కృష్ణ మేడం గారు కూడి ప్రార్థన చేసుకునేటప్పుడు నాకు ఇంకా తర్వాత ప్రార్థన దండం పెట్టుకుంటుంటే నాకు అసలు అక్కడ పెట్టిన దీపారాధనలు అవన్నీ ఏంటో అవన్నీ కింద పడిపోయినట్టు, నాకు అసలు ఏంటో పెట్టుకోవాలనిపించినట్టు, దానివల్ల ఏమీ లేదు అన్నట్టు మనసు ఇక అట్లా ఇదైపోయింది. ఆయన గారు దండం పెట్టుకోవటమే కానీ మేము ఇక ఎప్పుడు దండం పెట్టుకోలేదు. ఇక ఆయనకి ఏదన్నా చేసి పెట్టి ఆ ఇల్లు అవి కడిగిచ్చి ఆయనకి ఏదైనా పనులు అవి చేసి పెట్టడమే కానీ అప్పటి నుంచి మేము దేవుణ్ణి దండం పెట్టుకోవటం కానీ ఏమీ లేదు. తర్వాత ఇక మా వారు చనిపోయాక నేను రక్షణ పొందా.
భారతమ్మ గారు దేవుడు నిలబెట్టాడు. స్తోత్రం. శారీరకంగా జన్మింపజేసినందుకు మహిమ, రెండవ జన్మనిచ్చినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు ప్రభువు పిలిచిన బైబిల్ ప్రకారం ఖచ్చితంగా ప్రభుతో ఉంటారు. ప్రభువారి వారి కోసం స్థలం సిద్ధం చేశారు. వారి కోసం ప్రార్థన చేయండి. మనం కూడా వెళ్తూ వెళ్తూ కానుక ఇచ్చి నేనని చెప్పండి పాస్టర్ గారికి, నేను తెలుసు, మాకు చాలా అభిమానం. కూర్చోండి తల్లి గారు. వారి కోసం ప్రార్థన. కష్టాలు వచ్చినాయి కానీ వెనుకంజ వేయలేదు. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. కళ్ళులు తెలుసుకోవాలి. తెలుసుకున్న వారు దేవుని స్తుతించుచు, చెప్పండి త్వరగా, జీవితంలో ముందుకు సాగాలి. అటు కృప అందరికీ దేవుడు దయచేయును గాక. తండ్రి మీ నామమునకు స్తోత్రాలు. ఎంతో చరిత్ర, ఎన్నో వాస్తవాలు. పసిబిడ్డలు మొదలుకొని వృద్ధాప్యం వచ్చున్నంత వరకు మనుషులతో సహా మీ నామాన్ని స్తుతించాలి. కారణం, ఈ జన్మను ఇచ్చినది మీరే. ఆకాశ మండలాలు మొదలుకొని భూమి గోళము మొదలుకొని జలములు జల చరములు, ప్రతి ప్రాణి, గాలిలో ఎగురు పక్షులు, ప్రతి జీవి మీ నామాన్ని స్తుతించాలి. కారణం, మమ్మల్ని నిర్మించిన వాడవు నీవే. 147 కీర్తన ప్రకారంగా ప్రతి జీవిని సృష్టించటం మాత్రమే కాక పోషించు వారు కూడా మీరే. అయితే ఈ మట్టుకేనా? ఈ మట్టుకు ఎలాగల బ్రతికేయగలం? పరలోకం వెళ్ళాలంటే పాపాలు కడిగి వేయ బడాలి కదా. మరి అదెట్లా?
మానవుని సమస్యను గుర్తెరిగి జగత్తుకు పునాది వేయబడక ముందే ఈ లోకమునకు వచ్చి సిలువకు ఎక్కి రక్తమును కాచి చనిపోయి సమాధి చేయబడి మరణంతో సవాలు చేసి తిరిగి లేచి, నా యందు విశ్వాసం ఉంచండి, మీకు పాప క్షమాపణ కలుగుతుంది, నేనుండే స్థలంలో మీరు ఉంటారు అని మీరు చెప్పి ఈ వార్త ప్రపంచమంతా చెప్పమని చెప్పి పంపించినందుకు మీకు మహిమ కలుగునుగాక. నేటికదే నడుస్తోంది, ఎందరో అర్థం చేసుకుంటున్నారు. మా ఆత్మీయ కుమార్తె భారతమ్మ గారు ప్రత్యక్షమైన సాక్ష్యం. అలా ఎందరో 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 వీళ్ళందరూ మీలో స్థిరపడి ముందుకు వెళ్ళినట్లు సహాయం వచ్చే. ఇంకా తిరిగి ఇంకా చాలామంది ఉన్నారు నిలువెల్ల విషబీజములు కలిగిన వారు. వారు కూడా సత్యము తెలుసుకొనుటకు మీ కృపను చూపుమని, రక్షించుమని, జీవింపచేయమని. టీవీలో కూడా ఎందరో ఈ వాస్తవాలు విన్నారు. వారు కూడా తిరిగి జన్మించుటకు సహాయము చేయమని అన్ని నామముల కన్నా మిన్నైన యేసయ్య నామమున అతి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
వినువారి హృదయాలలో విజయధ్వని. యెహోవా, నా నోటికి కావలి ఉంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. పాపము చేయువారితో కూడా నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరుగనీయకుము. ఒకటి, నా నోటికి కావలి ఉంచుము. తర్వాత నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము, కాపలా పెట్టు. ఒకవేళ భక్తిహీనులు దుర్నీతి కార్యాలలో, వారి మాటల్లో, వారి పనుల్లో నన్ను కూడా లాగేస్తారేమో, దీనిలోకి ఏది పడితే అది వెళ్ళడానికి వీల్లేదు, దీనిలోంచి ఏది పడితే అది బయటికి రావడానికి వీల్లేదు. కాబట్టి నా నోటిని కావలి కాయి, భద్రంగా నేను కాపాడుకోగలుగుటకు నాకు సహాయం చేయి. ఇలాంటి ప్రార్థన ఈ రోజుల్లో చాలా చాలా అవసరం అనిపిస్తుంది. సోషల్ మీడియా డెవలప్ అయ్యి ఫేస్బుక్లు, యూట్యూబ్లు, ఇన్స్టాగ్రామ్లు వచ్చిన తర్వాత, ఈ రకరకాల ప్రోగ్రామ్స్ కూడా పెరిగిన తర్వాత, ఇదివరకు డైరెక్ట్గా బూతుల్ని పర్మిట్ చేసే వాళ్ళకి సెన్సార్ వాళ్ళు ఏం చేస్తారు, కట్ చేసేవాళ్ళు. ఇప్పుడు సెన్సార్ లేదు, ఏమీ లేదు, పిల్ల లేదు, పెద్ద లేదు, ఆడ లేదు, మగ లేదు. మీలో కూడా కొంతమంది చూసే ఉంటారు. చిన్న చిన్న ఆ పదాలు స్లోగా మొదలుపెట్టి డబుల్ మీనింగ్స్ అని అవని ఇవని రకరకాలుగా అలా తయారు చేసేస్తున్నారండి. అది చూసి పిల్లలు కూడా అలా తయారైపోతున్నారు. అద్దు అదుపు లేకుండా మాట్లాడేస్తున్నారు, పెద్ద చిన్న లేకుండా మాట్లాడేస్తున్నారు, అలాంటివి నేర్చేసుకుంటున్నారు. కాబట్టి ఆ విషయంలో ఇక్కడ దావీదు ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఏమని? నా నోటికి కావలి ఉంచు, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తీసుకోవలసిన నిర్ణయం. నేను మరలా చెప్తున్నాను, మన నోట్లోనికి ఏ చెడు వెళ్లకుండా, నాకు కీడు చేసేది, నా భక్తికి కీడు చేసేది ఏది లోపలికి వెళ్లకుండా కాపలా. అండ్ then నాలో నుంచి ఏ చెడు బయటికి రాకుండా, ఏ శాపనార్థాలు, ఏ వాక్య విరుద్ధమైన మాటలు, లేకపోతే ఏ కీడు, ఏ దూషణ రాకుండా కాపాడయ్యా. భలే ప్రార్థన కదా, నచ్చిందా ఈ ప్రార్థన? <laughs> ఖచ్చితంగా నచ్చాలి. మనం కూడా సమ్టైమ్స్ we slip అంటాం, టంగ్ స్లిప్ అయిందని అంటాం. అంటే నోరు జారే అలవాటు ఉంటుంది కొంతమందికి. టక్మని అనేస్తారు, అనేసిన తర్వాత బాధపడతారు. ఎందుకు అననేలా, తర్వాత బాధపడనేలా, సారీ చెప్పనేలా, క్షమాపణలు అడగనేలా. కాబట్టి ఆలోచించండి, దావీదు ప్రార్థన ఎంత చక్కగా ఉందో. క్యారెక్టర్కి సంబంధించింది, మనిషి యొక్క వ్యక్తిత్వానికి సంబంధించింది. దుష్టులు రెచ్చగొడతారు, దుష్టులు రకరకాలుగా ప్రేరేపిస్తారు. బట్ మనం ఎవరిని అడగాలి? దేవుణ్ణి. ఎస్. ఆ తర్వాత ఏమన్నాడు? నేను దుర్నీతి కార్యములలో చొరబడకుండునట్లు నా మనస్సు దుష్కార్యమునకు తిరుగనీయకుము అని ప్రార్థన చేస్తున్నాడు. దుర్నీతి కార్యాలకు చొరబడకుండునట్టు నా మనస్సు దుష్కార్యములకు అంటే దుర్నీతి కార్యాలు అనేవి ఉన్నాయి, దుష్కార్యములు అనేవి ఉన్నాయి. వాటి వైపు నేను తిరగకూడదు, వాటిలో నేను చొరబడి చేయకూడదు అలాంటి పనులు. భక్తిహీనులు చేసినట్లుగా, దుష్టులు దుర్మార్గులు చేసినట్లుగా, లోకస్తులు చేసినట్లుగా ప్రార్థన చేసుకునే వాళ్ళు అలాంటి పనులు చేయకూడదండి. వాళ్ళతో కలిసిపోకూడదు. సొలొమోను సామెతలు 1వ అధ్యాయంలో ఏం చెప్తాడు? పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకుమో. లేదా మనకు తెలుసు, ఏదైనా తోటలో అక్కడ సర్పము రూపంలో వచ్చిన సాతాను అవ్వమ్మను ఏం చేశాడు? ప్రేరేపించాడు, పాపానికి ప్రేరేపించాడు. దేవుడు తినవద్దు అని చెప్పినది ఆ పండు తినేలాగా చేశాడు. ప్రేరేపిస్తాడు దుష్టుడు.
దుష్టుడు ప్రేరేపించే ప్రమాదం ఉంది, పాపులు ప్రేరేపించే ప్రమాదం ఉంది. ఈ లోకంలో దుర్నీతి కార్యాలు, దుష్కార్యాలు చేసేవాళ్ళు వాళ్ళు చెడింది కాక మంచిగా ఉండే వాళ్ళను కూడా చెడగొట్టడానికి ప్రేరేపించే ప్రమాదం ఉంది. కాబట్టి నేను అలాంటి వాటిలో చొరబడకూడదు, నేను అలాంటి వాటి వైపుకి తిరగకూడదు, నాకు అలా సహాయం చేయవా అంటే నన్ను నేను కాపాడుకునేలాగా నాకు సహాయం చేయవా అని ప్రార్థన చేస్తున్నాడు. క్యారెక్టర్ అండి. ఆ తర్వాత ఏమన్నాడు? వారి రుచిగల పదార్థములు నేను తినకయుందునుగాక. కొన్నిసార్లు శోధనలు ఎలా వస్తాయి అంటే మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ పెడతారు, టేస్ట్గా ఉంటాయి. అలాంటి ఫుడ్ ఐటమ్స్కి పిలిచి రా మాతో పాటు రా బిర్యానీ అంటారు, మాతో పాటు రా ఆ కర్రీస్ అంటారు, మాతో పాటు రా ఈ అంటారు, అవి అంటారు, ఫంక్షన్స్ అంటారు. ఫుడ్ వరకు వెళ్తే కొంచెం వరకు పర్లేదండి, కానీ వాటిలో ఇంకా ఏమైనా తినకూడనివి కలిపేస్తే, ఆ తర్వాత ఇంకా రెచ్చగొట్టి తాగకూడని ఒకవేళ ఇచ్చేస్తే వారి రుచిగల పదార్థములకు నేను ఆకర్షితున్నవుతానేమో, అలాంటివి నేను తినకుందును గాక. కానీ ఒక మాట నన్ను చెప్పనివ్వండి, అదేంటంటే సామెతల గ్రంథం 5, 6 అధ్యాయాలు చదివితే అధ్యాయాల్లో దుష్కార్యాలు చేసేవారు ఒకరిని ఒకరు ఎలా ప్రేరేపించుకుంటారో ఉంటుందండి. అలాంటి విషయాలలో కూడా భయంకరమైన పాపాలకి ఛాన్స్ ఉంటుంది, జరిగే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో టెక్నాలజీ అభివృద్ధి చెందిన తర్వాత ఒకరు ఒకరు ఏమి ఎలా ఎలా ఉంటున్నారో తెలియని పరిస్థితులు ప్రేరేపిస్తారండి, ప్రేరేపిస్తారు. మనం అనుకుంటాం, మనం ఏదో మామూలుగా ఏదో చూస్తున్నామని అనుకుంటాం, కానీ ఈ చూడటం వల్ల మనసులో ఏం కలుగుద్ది? ప్రేరేపణ. ఏం కలుగుద్ది? ఎక్కువగా హింస చూస్తే హింస విషయంలో ప్రేరేపణ, ఎక్కువగా ఏదైనా వేరే కంటెంట్ చూస్తే ఆ విషయంలో చెడు మీద ప్రేరేపణ, ఎక్కువగా ఏదైనా దురలవాట్లకు సంబంధించి చూస్తే ఆ విషయంలో మనం అనుకుంటాం జస్ట్ చూస్తున్నాం కదా, ఏదో ఎంజాయ్ చేస్తున్నాం అనుకుని అలా అలా అంటాం. కానీ మనం చూస్తున్నాము అని అంటే ఆటోమేటిక్గా అది మన మైండ్ మీద పనిచేసి, మనస్సు మీద పనిచేసి, ఆ మనసు అటు ఆకర్షితం అయ్యేలాగా చేస్తుంది. కాబట్టి నా మనసు అటు తిరుగుద్దేమో, అలాంటి కార్యాల వైపు నా మనసు తిరగనీయకు అని ప్రార్థన చేస్తున్నాడు. ఒకసారి రెండుసార్లు చూస్తే మనం అనుకుంటామేమో ఏమైందిలే అని. కానీ చూడగా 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 ఆటోమేటిక్గా మనసు అటు వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మనసు పాపానికి ఏడ్చబడే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రార్థన ఇక్కడ చేస్తున్నాడు. ఏమని? నా నోటికి కావాలి అంటే మాటల విషయంలో కానీ ఏదైనా విషయంలో కానీ. తర్వాత పెదవులకు అన్నాడు. ఆ తర్వాత దుర్నీతి కార్యములలో చొరబడకున్నట్లు నా మనసు దుష్కార్యమునకు తిరుగనీయకయ్యా, వారి రుచిగల పదార్థాలు నేను తినకయుందునుగాక. దేవునికి స్తోత్రం చెప్పండి.
కాబట్టి ప్రతి విశ్వాసికి కూడా క్యారెక్టర్ అనేది చాలా ముఖ్యమైనది. తెలుసో తెలియకో వారి రుచిగల పదార్థాలకు ఆకర్షితులైతే మీరు కూడా ప్రార్థన చేయాలి. అలాంటి దాన్ని నేను ఇంకా కలిగి ఉండకూడదు. ఏదో అలవాట్లలోకి వెళ్ళిపోతే అలాంటి దానిని ఏదో తెలుసో తెలియకో నోరు జారే ఆ గుణం ఉంటే, నేను ఇంతేనయ్యా, నాకు ముక్కు మీదే ఉంటుంది కోపం, నేను ఇంతే, నేను మాట అనేస్తాను అని అనుకోవద్దు. లేనిపోని గొడవల్లోకి వెళ్ళొద్దు. అనవసరంగా దేవుని నామానికి అవమానం తేవద్దండి. ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. ఎంత జాగ్రత్తగా చక్కగా భక్తిగా ఉంటే అంత మంచిది.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి, యేసయ్య మాటలు వినండి.